యెరా నిన్న సార్ నాన్ లోకల్ వాళ్ళకి మీటింగ్ పెడితే రాలేదేంట్రా పర్సనల్ ప్రాబ్లం ఉంది సార్ విడికి సీనియర్స్ అంటే భయం లేకుండా పోతుందిరా సార్ ఉంది సార్ భయం ఉంది సార్ ఏస్కో డై ఉంది ఉంది మేడం ఎంత ఉందా సార్ ఉచ్చ పోసుకుంది ఎంత ఉందా పోయ్ ఓకే సార్ ఇక్కడ పోతించాలి కానీ పోయ్ అక్కడ పోతుందా పర్సనల్ అప్లికేషన్ అంట ఏదో ఫార్మకాలజీ బేసిక్స్ కూడా వచ్చాడు మెడికల్ షాపాంట్రా ఏదో భాష బిల్డప్ ఉన్నట్టు ఆగన్నావా అనుకున్నాను రే నువ్వు రేపటి నుంచి ఫార్మల్స్ లో కనిపించు ఓకేనా అలైక్యండి సహజ దగ్గరికి వెళ్ళమంది నువ్వు చెప్పలేవా నేను వెళ్ళక అదే చెప్పాను సార్ తను వాళ్ళే వచ్చేసారు పదండి పదండి ఇది పదండి చూడడానికి బాగున్నావు కదా సహజా అనేసరికి పొజిసివ్గా ఫీల్ అయిపోతున్నాను నిజంగా అంత అంతంగా ఉన్నాను సిగ్గు ఇక్కడే వెయిట్ చేయండి టెన్ మినిట్స్లో వస్తాను సార్ నువ్వు సహజ అన్నప్పుడే ఇలా జరుగుతుందని తెలుసు సహజా చూడరా ఆ అమ్మాయి పేరులాగే తన గురించి అన్ని చోట్ల ఎంత సహజంగా కనిపిస్తుందో ఇదే పబ్లిసిటీ మన ఊళ్ళో మనకు జరగాలంటే మినిమం పదివేలు ఖర్చు అవుద్ది నువ్వు ఉన్నావు ఎందుకు నా సొక్కలాగా నా నెక్కర్ లాగా అంటావు ఒకసారి అలాగైనా సహజం పూజ ఏంటి షో డీన్ గారు అట్ బ్లాక్ లో ఉంటారు సహజ దీన్ని మిమ్మల్ని కలమ్ ఉన్నారు మీ ఫ్రెండ్ ఏడి ప్యాథాల్ జిల్లా బెటూ ఇటు మీరు వెళ్ళండి ఓ రిగార్డింగ్ ఫార్మకాలజీయా అవును మీరు బీ ఫార్మసీ చేశారు కదా మరి కొంచెమైనా దీని గురించి ఐడియా ఉంటుంది కదా డోలో జింకోవిట్ అవి కంపెనీ నేమ్స్ డ్రగ్ డ్రగన్ ఫార్ములా గురించి ఏమైనా తెలుసా తెలియకే కదా ఇక్కడ ఓరుకొచ్చాం అండి ఈ రెండు కంపెనీస్ ఆ టాబ్లెట్స్ కావా హ అసలు నీకేమైనా తెలుసా రాయి నాలుగు రోజుల నుంచి తగ్గట్లేదు బ్లడ్ టెస్ట్ ఏమైనా చేయించారా లేదమ్ ఆ ఫోన్ అనయా సరిపోతుంది కదా ఈ సీన్ గడి వద్దు అంటాడేంటి నువ్వు సరే అసలు ఏం రాసావు లాస్ట్ లో ఉన్నా ఆల్కహాల్ మిథైల్ ఆల్కహాల్ ఆల్కహాల్ తప్ప ఇంకేం గుర్తులేవు కదా అది కూడా మంచి మంది కదండి ఫార్మసీకి వెళ్ళి మెడిసిన్స్ తీసుకుని ఆవిడకి ఎప్పుడెప్పుడు ఏమేమి వేసుకోవాలో క్లియర్గా చెప్పు నేనా ఓకే ఇది పరగడుకుందామా ఇది పడుకునే ముందు ఇది పుడుకున్న తర్వాత ఉంటాను పడుకున్నాక అలాగే మీ ఆయన ఏమన్నమ్మా నేనే వేసుకుంటా లేదో నువ్వు ముందు చెప్తునే ఉంటారు బాబు పొద్దున కల బ్రతకూడదా పదా పోరేయ్ ఇక్కడ చూడటానికి ఇంత క్లాసుకు ఉంది కానీ ఒక్కొక్కటి దైద్యం ఉంటే మాములుగా సెల్ఫెక్ట్ రాట్లేదురా నా జీవితం సరిపడే దైద్యం అంతా ఇక్కడే ఉందిరా నేను ఇక్కడే ఉండిపోతుంటారా ఉండిపోమ్ మరి ఇంకేం చేస్తాం మరి అరె ఎడుతున్నావు ఈ ఎగ్జామ్ పోయింది ఎరాన్ సార్ ఏంటో పొద్దున్న సీనియర్ గడి దగ్గర కూడా చొక్కలాగా మనలేదు మంద కాని ఊరు నోరు జారినా చేరినా పరువు పోతు ఇక్కడ పొరపాటున అది కానీ జరిగింది అనుకోరా నువ్వు ఖాళీగా ఉంటావా ఊరు మొత్తం తిరిగి తిరిగి టామ్ టామ్ ఎగేసుకుంటూ చెప్తావు ఆబ్వియస్లీ సహజం చూసావరా చూడలేదు అంత అందంగా ఉంటుందా అందం మనం అందం కదలే కానీ అందం గురించి వదిలేసి చూడ్డానికి పెద్దంటి అమ్మాయిలో ఉంది చదువు ఉంది కానీ ఏ షో లేకుండా ఇంత సింపుల్గా ఎలా ఉండగలుగుతుందిరా నువ్వు చెప్పిందని బట్టి నాకు అర్థమైందిరా కాళ్ళకి బంగారు పట్టిలు ఉన్నా సరే సౌండ్ రాకుండా నడిచే రాకుండా తను అది మెళ్ళ ఆరకాస్ గోల్స్ కనిపించడం కోసం పై రెండు గుండెలు చిన్నేసిన రాకుండా నువ్వు మీ ఇద్దరికి సెట్ అవ్వదులే ఆపుకుంటున్నావు కదా నవ్వు గో డబ్బులు సారీ భయా మా ఊరని కూడా మర్చిపోయా కథ రాసుకో ఏం పేరు రాసుకోమంటారన్నా షో కాదు శౌర్య వీడి మాత్రం అసలు ఉంది అన్ని అరువులే అడుగు అడుగున అవరోధాలు ఈ కారణాలన్నీ తోడే ఆ అమ్మాయి నన్ను వదిలేసి వెళ్ళిపోయింది భయ్యా అమ్మాయి ఇప్పుడు ఎక్కడ ఉంటుంది ఊర్లో భయ్య వేరేవన్నీ పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది గురించి కాదు సహజ గురించి అదిగో ఎదురుగా ఉన్న బ్లాక్ లో ఉంటుంది అవును బయ్యా థ్యాంక్స్ పొద్దు నుంచి చాలా వాటర్ వేస్ట్ చేసావు వెళ్ళి పడుకో ఇక్కడ సహజ చదువుకుంటుంది తెల్లగా ఉంటుంది తెలుసా అంత బట్టలు వేస్తుంది తన తన కదా బాబాయ్ రోజు బండి మీద దింపుతాడు అదే ఇది హాస్టల్ ఇంకేమైనా ఒక్కసారి ఆలోంచి బాబాయ్ మనం అందరినీ కవర్ చేస్తామే అగో ఆ పిల్ల ఎక్కడ బాబాయ్ హలో హాయ్ అక్కడే కూర్చో నైట్ అక్కడ నీకేం పని ఓ నేను రాత్ర డ్రగ్స్ గురించి ఏదో చిన్న డౌట్ ఉంటే వచ్చాను అచ్చా నేను అలిఖ్యా దగ్గరికి వెళ్ళమంటే నా దగ్గరికి వచ్చావేంటి తనకి తిండి మీద తప్ప స్టడీ మీద ఫోకస్ లేదనిపిస్తుంది నా కెరీర్ తన చేతిలో సహజ మీ డాడీ వచ్చారు అంటే నాకు మాయా